ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి అంటే చాలా మంది ఎంతో నిష్ఠగా ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి అత్యంత వైభవంగా నిష్ఠగా జరుపుకునే పండగ శివరాత్రి. ఆ పరమశివుని అనుగ్రహం కోసం ఎంతో మంది భక్తులు ఆయనను పూజిస్తుంటారు. అలాంటి భక్తుల్లో భక్త కన్నప్ప ఒకరు. పురాణాల ప్రకారం మహాశివుడికి అరవై మూడు మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిలో తిన్నడు ఒకడు. ఆ తర్వాత కాలంలోనే తిన్నడు భక్త కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. తిన్నడు ఓ బోయవాడు, నాస్తికుడు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలోని ఓ గ్రామంలో జన్మించాడు. ఆయన అర్జునుడి అవతారం. ఒకానొకప్పుడు అర్జునుడు శివుడి కోసం గొప్ప తపస్సు చేశాడు. అర్జునుడి భక్తికి తపస్సుకు మెచ్చిన శివుడు ఒక్కసారి అర్జునుడిని పరీక్షించాలనుకున్నాడు. అర్జునుడు తపస్సుకు భంగం కలిగించాలని ఓ అడవి పందిని పంపించాడు శివుడు. సహనం కోల్పోయిన అర్జునుడు కోపంతో ఆ పందికి బాణం వేశాడు. అదే సమయంలో బోయవాని వేషంలో వచ్చిన శివుడు కూడా ఆ పందికి బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్య ఘర్షణ మొదలైంది. మొత్తానికి అర్జునుడు పట్టుదల, ప్రయత్నానికి మెచ్చిన శివుడు అర్జునుడికి మహాశివుడిగా దర్శనమిచ్చాడు. అర్జునుడిని రెండు వరాలు కోరుకోమన్నాడు పరమశివుడు. అప్పుడు అర్జునుడు మొదటిగా పాశుపత హస్త్రాన్ని కోరుకున్నాడు. ఈ వరాన్ని ప్రసాదించిన శివుడు దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలని అర్జునుడికి చెప్పాడు. తర్వాత ఆ అస్త్రం తిరిగి మహాశివుని వద్దకు చేరుతుంది. రెండవది మోక్షం. ఈ జన్మలో మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరతాడు. కానీ అందుకు శివుడు అంగీకరించలేదు. నీకు ఈ జన్మలో మోక్షం ప్రసాదించలేను, ఎందుకంటే నువ్వు నీ బంధువు అయిన కౌరవులను చంపడానికి ఆయుధాన్ని అడిగావు. అందుకే నీకు మోక్షం ప్రసాదించలేను. మోక్షం పొందాలంటే మరో జన్మ ఎత్తాలి అని చెప్పాడు శివుడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడుగా జన్మించాడు. ఒక్కసారి తిన్నడు శ్రీకాళహస్తి సమీపంలోని అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక అడవి పంది కనిపిస్తే దాన్ని వేటాడి తినడానికి కాల్చుకున్నాడు. అతను కాళ్ళు కడుక్కుని ఆ కాల్చిన పంది మాంసం తినాలి అనుకున్నాడు. చేతిలో పందిని పట్టుకుని నీళ్ల కోసం చుట్టుపక్కల వెతుకుతుండగా అతనికి పూలతో అలంకరించిన ఒక శివలింగం కనిపించింది. చాలా కాలం నుంచి శివుడికి ఎవరు నైవేద్యం పెట్టడం లేదని భావించిన తిన్నడు తన దగ్గరున్న పంది మాంసం పెట్టాలనుకున్నాడు. అంతలోనే మళ్ళీ స్నానం చేయకుండా శివుడు ఎలా తింటాడు అని ఆలోచిస్తూ పక్కనే ఉన్న సరస్సు దగ్గరికి వెళ్ళాడు. చేతుల్లో పంది మాంసం ఉండడంతో నోటితో నీటిని తీసుకుని శివలింగం దగ్గరికి వచ్చాడు. చేతిలో మాంసం ఉండడం వల్ల కాలితో శివలింగం మీద ఉన్న పూలను పక్కకు నెట్టి నోట్లో ఉన్న నీటిని శివలింగం మీద పోశాడు. పక్కనున్న పూలు ఆకులు తీసుకొచ్చి శివుణ్ణి అలంకరించాడు. తర్వాత తన వద్దనున్న పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. ప్రతిరోజు అలానే చేయడం మొదలుపెట్టాడు తిన్నడు.
తను వేటాడిన మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టేవాడు. శివ గోచార అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. శివుడికి రోజు మాంసం నైవేద్యంగా పెడుతున్నాడని, శివుడికి నోటితో తెచ్చిన నీటితో పూజ జరిగిందని, శివుడు మీద ఉన్న పూలను కాలుతో తీయబడ్డాయని తెలుసుకుని శివగోచార బాధపడ్డాడు. ఆ బాధని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. తన తలని శివలింగానికి పెట్టి కొట్టుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు అలా చెయ్యకు, కాసేపు అలా పక్కన కూర్చుని చూడు అని ఒక మాట వినిపించింది. అది విని శివగోచర శివలింగం వెనుక దాక్కున్నాడు. కొంచెం సేపటికి తిన్నడు రోజులాగానే చేతిలో మాంసం, నోట్లో నీళ్లు మరియు పూలతో వచ్చాడు. పూలతో అలంకరించిన తరువాత తాను తెచ్చిన పంది మాంసాన్ని శివుడికి నైవేద్యం పెట్టాడు. కానీ శివుడు తినలేదు. దీంతో తాను పెట్టిన నైవేద్యాన్ని శివుడు ఈ రోజు ఎందుకు తినలేదా అని అనుకుంటూ బాధగా శివలింగం వైపు చూశాడు. శివలింగం ఒక్క కంటిలో నుంచి రక్తం రావడం గమనించిన తిన్నడు వెంటనే తన కంటిని పీకి రక్తం వస్తున్న శివుడి కంటి దగ్గర పెట్టాడు. ఆ తర్వాత శివలింగం మరో కంటి నుంచి రక్తం రావడం మొదలైంది. అప్పుడు తిన్నడు తన రెండో కంటిని కూడా తీయడానికి సిద్ధమయ్యాడు. కానీ తన రెండో కంటిని కూడా తీసేస్తే పూర్తిగా గుడ్డివాడిని అవుతాను, అప్పుడు తన రెండో కంటిని ఎక్కడ పెట్టాలో కనిపించదు అని ఆలోచించి ముందుగా తన కాలిని రక్తం కారుతున్న శివలింగం రెండో కన్ను దగ్గర ఉంచి తన రెండో కంటిని పీకబోతుండగా అతని భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై తిన్నడి కంటి చూపుని తిరిగి ప్రసాదించాడు. ఇదంతా శివలింగం వెనుక ఉండి చూసిన శివగోచార తిన్నడు భక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. అతని ఇంత గొప్ప భక్తుడో తెలుసుకున్నాడు. అలా తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప అంటే తన కంటిని వేరొకరికి దానం చేసినవాడు అని అర్థం. శివభక్తుల కథ విన్నా చదివినా శివానుగ్రహం కలుగుతుంది.
ఆ శివుడి అనుగ్రహం మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.